Rahulgandhi Bharat Jodo Nyaya Yatra సందర్భంగా అస్సాంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ట్రాఫిక్ కారణాల దృష్ట్యా రాహుల్ యాత్రకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. రూట్ మార్చుకోవాలని సూచించారు. ప్రభుత్వ ఆదేశాలను పట్టించుకోకుండా రాహుల్ ముందుకు సాగడంతో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో గౌహతిలో కాంగ్రెస్ శ్రేణులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. కాంగ్రెస్ భారత్ జోడో న్యాయ యాత్రను అడ్డుకోవడం మీద Rahulgandhi మండిపడ్డారు. బీజేపీ చీఫ్ నడ్డా కూడా యాత్ర నిర్వహించారు. అప్పుడు వారిని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, ఇప్పుడు తమను మాత్రం ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఆపుతున్నారంటూ రాహుల్ అక్కడ మండిపడడం అయితే జరిగింది. బారికేడ్లు పెట్టి అడ్డుకుంటున్నారంటూ Rahulgandhi ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మేము చట్టాన్ని అతిక్రమించి ఏ పని చేయమని చెప్పారు ఆయన. ప్రజలను కలవకుండా బీజేపీ కుట్ర చేస్తోందని Rahulgandhi విమర్శించారు.